వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై నాలుగవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై మూడవ అధ్యాయ పరంగా మనం ఆ యొక్క శిష్యులలో రకాలు ఉత్తముల, మధ్యముల, సామాన్యుల అనేటువంటి అంశం రీత్యా, అంటే సద్గురువు గురువుగారి యొక్క మాట చెప్పకముందరే గ్రహించుకుని చేసేవాళ్ళు ఉత్తములని, సరే చెప్పాక ఆ ప్రకారం చేసేవాళ్ళు మధ్యములని, చెప్పినాక ఇది చేయొచ్చా చేయకూడదా అంటూ మళ్ళీ సొంత పరిజ్ఞానంతో ఆలోచించుకునే వాళ్ళు అధ సామాన్యులని నిన్న చెప్పుకున్నాం. తదుపరి ఇరవై నాలుగవ అధ్యాయం పరంగా బాబా హాస్యము, చమత్కారము మొదలైనటువంటి అంశాలు చెప్పుకోబోతున్నామమ్మా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ అధ్యాయములో కానీ వచ్చే అధ్యాయములలో కానీ ఫలానిది చెప్పేదం అనుట కూడా ఒక అహంకారమే. మన సద్గురుని పాదాలకు అహంకారమును సమర్పించిన గాని మన ప్రయత్నమందు జయమును పొందము. మనం అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము. సాయిబాబాను పూజించుటచే ఇహపర సౌఖ్యములు రెంటిని పొందవచ్చును. మన మూల ప్రకృతి యందు పాతుకొని శాంతి సౌఖ్యములను పొందెదము. కాబట్టి ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు గౌరవాదరములతో సాయిబాబా లీలలను వినవలెను, మననం చేయవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందెదరు, తుదకు మోక్షానందమును పొందెదరు. సాధారణముగా అందరూ హాస్యము, చమత్కార భాషణమన్నా ఇష్టపడెదరు గాని తాము హాస్యాస్పదులగుటకు ఇష్టపడరు. కానీ బాబా చమత్కార మార్గం వేరు. అది అభినయముతో కూడినప్పుడు చాలా సంతోషదాయకంగాను నీతిదాయకముగాను ఉండేది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు.
హేమాడ్ పంతు తన విషయమునే ఈ క్రింద తెలుపుచున్నాడు. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుప్రక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణములు వేసుకుని వారి సరుకులు అమ్ముచుండెడివారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మసీదు నిండుచుండెను. ముఖ్యముగా ఆదివారం నాడు క్రిక్కిరిసిపోవుచుండెను. ఒక ఆదివారం నాడు హేమాడ్ పంతు సాయిబాబా ముందు కూర్చుని బాబా పాదములొత్తుచూ మనస్సునందు జపం చేయుచుండెను. బాబా ఎడమవైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్రీమాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా ఉండిరి. శ్యామ నవ్వుచూ అన్నాసాహెబ్తో, నీ కోటుకు శనగ గింజలంటినట్లున్నవి చూడుము అనెను. అట్లనుచు హేమాడ్ పంతు చొక్కా చేతులను తట్టగా శనగ గింజలు నేలరాలెను. హేమాడ్ పంతు తన చొక్కా ఎడమ చేతి ముందు భాగమును చాచెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు కొన్ని శనగ గింజలు క్రిందికి దొర్లుట ప్రారంభించెను. అక్కడున్నవారు వానిని ఏరుకొనిరి. ఈ సంఘటన హాస్యమునకు తావిచ్చెను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో ఎట్లు ప్రవేశించియుండునో ఊహింపనారంభించిరి. శనగలు చొక్కాలో ఎట్లు దూరి అచట నిలువగలిగినవో హేమాడ్ పంత్ కూడా గ్రహించలేకుండెను. ఎవ్వరికీ సరి అయిన సమాధానము తోచక జవాబునివ్వనప్పుడు అందరూ ఈ అద్భుతమునకు ఆశ్చర్యపడుచూ ఉండగా బాబా, వీనికి తానొక్కడే తినే దుర్గుణం కలదు. ఈనాడు సంత రోజు శనగలు తినుచూ ఇక్కడకు వచ్చినాడు. వాని నైజం నాకు తెలియను. ఈ శనగలే దానికి నిదర్శనం. ఈ విషయములో ఏమి ఆశ్చర్యమున్నది అనిరి. హేమాడ్ పంతు, బాబా, నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. అయితే ఈ దుర్గుణమును నాపై ఎలా మోపెదవు? ఈనాటికి ఎన్నడూను షిరిడీలోని సంత నేనసలు చూచి ఉండలేదు. ఈ దినము కూడా నేను సంతకి పోలేదు. అట్లయినచో నేను శనగలు నెట్లు కొని ఉంటిని. నేను కొననప్పుడు నేనెట్లు తినియుందును? నా దగ్గరున్న వారికి పెట్టకుండా నేనెప్పుడూ ఏమియూ తిని ఎరుగను అనెను. బాబా, అవునవును, అది నిజమే. దగ్గరున్న వారికి ఇచ్చేదవు. ఎవరునూ దగ్గర లేనప్పుడు నీవు గాని నేగాని ఏం చేయగలం? కానీ నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేనెల్లప్పుడూ నీ చెంత లేనా? నీవేదైనా తినుటకు ముందు నాకు అర్పించుచున్నావా అనెను. నీతి. ఈ సంఘటనమున బాబా ఏమి చెప్పిరో జాగ్రత్తగా గమనించెదము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందం అనుభవించును.
కనుక మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేసినచో ఇది కూడా ఒక విధముగా భగవంతుని కర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియములు ఉండలేవు. కనుక ఆ విషయములను మొదట గురుని కర్పించినచో వాని యందు అభిమానం సహజముగా అదృశ్యమైపోవును. ఈ విధముగా కామము, క్రోధము, లోభము మొదలగు వాని గూర్చిన వృత్తులన్నిటినీ మొట్టమొదట గురుని కర్పించవలెను. ఈ అభ్యాసం ఆచరించినచో దేవుడు వృత్తులన్నీయు నిర్మూలనమగుటకు సహాయపడును. విషయములను అనుభవించు ముందు బాబా మన చింతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఏది అనుభవించుటకు తగదో దానిని విడిచిపెట్టెదము. ఈ విధముగా మన దుర్గుణములన్నీ నిష్క్రమించును. మన శీలము చక్కబడును. గురువునందు ప్రేమ వృద్ధి పొందును. శుద్ధ జ్ఞానం మొలకెత్తును. ఈ జ్ఞానం వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్యఘనమున లీనమగును. అప్పుడే మనకు ఆనందము, సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదమునెంచెదరో వారు దైవమునెచ్చటను చూడలేదు. భేదములన్నింటినీ ప్రక్కకు త్రోసి గురువును దేవుని ఒక్కటిగా భావించవలెను. ఈ ప్రకారం గురుని సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛము చేసి ఆత్మసాక్షాత్కారం ప్రసాదించును. క్లుప్తముగా చెప్పునది ఏమనినా మనము గురుని స్మరించనిదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించరాదు. మనస్సును ఈ విధముగా శిక్షించినచో మనమెల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందుంచుకొనెదము. మనకు బాబా ధ్యానం ఎన్నో రెట్లు వృద్ధి పొందును. బాబా సగుణ స్వరూపం మన కండ్ల ఎదుట నిలుచును. అప్పుడు భక్తి, వైరాగ్యము, మోక్షము మన వశమగును. మన మనస్సునందు బాబాను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనము ఆకలిని, పిపాసను, సంసారమును మరచెదము. ప్రపంచ సుఖములందు గల అభిలాష నశించి మన మనస్సులు శాంతిని, ఆనందమును పొందును. తదుపరి అంశం సుధాముని కథ. పై కథ చెప్పుచున్నప్పుడే హేమాడ్ పంతుకు సుధాముడు జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతి ఉన్నది కనుక దానిని ఇక్కడ చెప్పుచున్నాము. శ్రీకృష్ణుడు, అతని అన్న బలరాముడు, మరి ఒక సహపాఠి సుధాముడు అనువాడును గురువగు సాందీపని ఆశ్రమంలో నివసించుచుండిరు. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలు తీసుకొని రమ్మని గురువుగారు పంపెను. సాందీపని భార్య సుధాముని కూడా అదే పని మీద ముగ్గురి కొరకు శనగలిచ్చి పంపెను. కృష్ణుడు సుధాముని అడవిలో కలిసి, దాదా, నీళ్లు కావలెను, నాకు దాహం వేయుచున్నది అనెను. సుధాముడు, ఉత్త కడుపుతో నీరు త్రాగకూడదు కనుక కొంత తడవాగుట మంచిది అనెను.
కానీ తన వద్ద శనగలున్నవని గాని కొంచెం తిను అని గాని అనలేదు. శ్రీకృష్ణుడు అలసియుండుటచే సుధాముని తొడపై తలయుంచి గుర్రు పెట్టుచూ నిద్రపోయెను. ఇది కనిపెట్టి సుధాముడు తన జేబులోని శనగలు తీసి తినుటకు ఆరంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడు ఇట్లనెను, దాదా, ఏమి తినుచుంటివి? ఎక్కడ నుంచి ఈ శబ్దం వచ్చుచున్నది? సుధాముడు ఇట్లనెను, తినుటకేమున్నది గనక నేను చలితో వణుకుతున్నాను, నా పండ్లు కటకటమనుచున్నవి, విష్ణు సహస్రనామమును కూడా సరిగా ఉచ్చరించలేకుండా ఉంటే. ఇది విని సర్వజ్ఞుడగు శ్రీకృష్ణుడు ఇట్లనెను, దాదా, నేను ఒక స్వప్నమును గంటిని. అందులో ఒకడు ఇంకొకరి వస్తువులను తినుచుండెను. ఏమి తినుచుంటివి అని అడుగగా, ఏమున్నది తినుటకు మన్నా అనెను. అనగా తినుటకేమీ లేదని భావం. రెండవ వాడు తథాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నం, నాకివ్వకుండా నీవేమియూ తినవని నాకు తెలియను. స్వప్న ప్రభావం చే నీవేమి తినుచుంటివని అడిగి తిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడని గాని అతని లీలలు గాని తెలిసియున్నచో సుధాముడట్లు చేసి ఉండడు. కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవించవలసి వచ్చెను. శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలమంతయు గర్భ దారిద్ర్యముచే బాధపడవలసి వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించి ఇచ్చిన పిడికెడు అటుకులు పిడికెడు అటుకులు సమర్పించగనే శ్రీకృష్ణుడు సంతసించి ఒక బంగారు పట్టణమునే అనుభవించుటకిచ్చెను. ఎవరికైతే దగ్గరున్న వారికి ఇయ్యకుండా తిను అలవాటుండునో వారు ఈ విషయమును జ్ఞప్తి అందుంచుకొనవలెను. శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది. మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్తశేషమునే మనం అనుభవించవలెను. బాబా కూడా దీనినే హాస్యరూపముగా యుక్తితో బోధించెను. అంటే ఇందాక సద్గురువు చెప్పినట్లుగా పక్కన ఎవరైనా ఉంటే అలా వాళ్ళకి కూడా పెట్టి తినమనేది, లేని పక్షాన కనీసం మనస్ఫూర్తిగా మనం తినటానికి ఆరంభించడానికి ముందే ఆ యొక్క కృష్ణార్పణమును, ఏదైనా గురు సేవల గురు సాంగత్యంలో ఉంటే ఆ గురువుకు అర్పణమను, రామార్పణమను అట్లా అనుకుని తింటే మంచిది అనేటువంటి అంశం బోధపరిచారు ఈ కథ రీత్యా. లేదనంటే అది అనేక అనేకమైనటువంటి దుష్ఫలితాలని ఇస్తుంది అనేది కూడా తెలుసుకున్నాం. తదుపరి అంశం అన్నా చించిణీకర్ మావిసీబాయి.
హేమాడ్ పంతు ఇచ్చట ఇంకొక హాస్య సంఘటనను, అందులో బాబా చేసిన మధ్యవర్తిత్వమును వర్ణించెను. దామోదర్ ఘనశ్యాం బాబరే ఉరఫ్ అన్నా చించిణీకరను భక్తుడొకడు కలడు. అతడు సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాటలాడువాడు, ఎవ్వరిని లక్ష్యపెట్టువాడు కాడు, ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పటిదప్పుడే తేల్చేవాడు. బయటికి కఠినను వలెను హఠము చేయువాని వలెను కాన్పించినను వాడు మంచి హృదయం కలవాడు, నకజిత్తులవాడు కాడు. అందుచే బాబా వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే ఇతడు కూడా మధ్యాహ్నం బాబా ఎడమ చేతిని తోముచుండెను. కుడివైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కౌజల్గి అను నామె ఉండెను. ఆమెను బాబా అమ్మా అని పిలిచెడివారు. ఇతరులు మావిసీబాయి అని పిలిచెడివారు. ఆమె కూడా బాబాను సేవించుచుండెను. ఈమెది కూడా స్వచ్ఛమైన హృదయం. ఆమె బాబా నడుమును, మొలను, వీపును తన రెండు చేతుల వ్రేళ్లు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండెను. బాబా వీపు కడుపు కలిసిపోవునట్లుగా అనిపించుచుండెను. ఇంకొక ప్రక్క అన్న తోముచుండెను. మావిసీబాయి ముఖం క్రిందకు మీదకు అగుచుండెను. ఒకసారి ఆమె ముఖం అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయెను. హాస్యమాడు నైజం గలదగుటచే ఆమె, ఓహో, అన్నా చెడ్డవాడు, నన్ను ముద్దు పెట్టుకొనుటకు యత్నించుచున్నాడు, ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ముద్దు పెట్టుకొనుటకు సిగ్గులేదు అనెను. అన్నాకు కోపం వచ్చెను. చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను, నేను ముసలివాడును దుర్మార్గుడను అనుచున్నావా? నేను వెరివాడనా? నీవే కలహానికి కాలు దువ్వుచున్నావు అనెను. అక్కడున్న వారందరూ ఈ ముసలివాండ్ర కలహమును చూచి నవ్వుచుండిరి. బాబా ఇద్దరిని సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరిని ఓదార్చవలనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరిచిరి. బాబా ప్రేమతో, ఓ అన్నా, ఎందుకనవసరముగా గోల చేయుచున్నావు? తల్లిని ముద్దు పెట్టుకొనిచో దానిలో అనౌచిత్యమేమి అనెను. బాబా మాటలు విని ఇద్దరూ సంతుష్టి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. బాబా చమత్కారమునకు హృదయానందపూరితులైరి. సాయిరాం. తదుపరి అంశం బాబా నైజం భక్తపరాయణత్వం. బాబా తన భక్తులకు వారి వారి ఇష్టానుసారము సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో ఇతరులు జోక్యం కలగచేసుకొనుట బాబాకి ఇష్టం లేదు. ఒక ఉదాహరణమునిచ్చెదము.
ఈ మావిసీబాయియే ఇంకొకప్పుడు బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె ప్రయోగించు బలమును చూచి ఇతర భక్తులు ఆతురతపడిరి. వారు ఇట్లనిరి, అమ్మా కొంచెం మెల్లగా తోమమ్మా, బాబా కడుపులోని ప్రేవులు నరాలు తెగిపోగలవు. ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపంతో సటకాను నేలపై కొట్టెను. వారి కండ్లు నిప్పు కణముల వలె ఎర్రనాయెను. బాబాను చూచుటకెవ్వరికీ ధైర్యం లేకుండెను. బాబా సటకా చివరను రెండు చేతులతో పట్టుకొని ప్రొత్తి కడుపులోనికి గ్రుచ్చుకొనెను. ఇంకొక చివర స్తంభమునకు నాని స్తంభమునకు ఆనించెను. సటకా అంతయు పొత్తి కడుపులో దూరినట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటిలో పొత్తి కడుపు ప్రేవులను కొనిరి. బాబా క్రమముగా స్తంభం వైపు పోవుచుండెను. అందరూ భయపడిరి. ఆశ్చర్యముతోనూ భయముతోనూ ఏహీ మాట్లాడలేక మూగవాండ్రవలే నిలిచిరి. బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టమును అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోముమనిరి. మంచి ఉద్దేశంతోనే వారి ఈ మాటలనిరి. దీనికి కూడా బాబా ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే బాబాను కష్టములో దించినందుకు వారు ఆశ్చర్యపడిరి. ఏహీ చేయలేక కనిపెట్టుకుని చూచుచుండిరి. అదృష్టముచే బాబా కోపం తగ్గెను. సటకాను విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పటి నుండి భక్తుల ఇష్టానుసారము సేవ చేయునప్పుడు ఇతరులు జోక్యం కలగచేసుకొనరాదు అను నీతిని నేర్చుకునిరి. ఎవరి సేవ ఎట్టితో బాబాకే గుర్తు. ఇది శ్రీ సాయి సచ్చరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.